Hi friends, welcome back to my YouTube channel. పేడ కోసం అయితే అంతా తిరుగుతున్నాను ఫ్రెండ్స్, కానీ పేడ దొరకడం లేదు. ఏం చేయాలి? ఇది సిటీ కదా, ఆవుల కింద ఎక్కువ మనుషులే ఉంటారనమాట. అందుకే మనుషుల పేడ చాలా ఎక్కడ చూసినా మనుషుల పేడే ఉందన్నమాట. ఆవు పేడ లేదు. ఏం చేయాలి ఫ్రెండ్స్? ఆ దూరంలో ఆవులు ఉన్నాయి ఫ్రెండ్స్, అక్కడికి వెళ్ళేసి వేసిందో లేదో పేడ చూసి తీసుకొని రావాలి ఫ్రెండ్స్. మీకు అక్కడికి వెళ్ళాక వీడియో తీస్తాను ఫ్రెండ్స్. చూసారా ఫ్రెండ్స్, ఇంత దూరం వెళ్ళాలి కానీ దొరుకుతుందో లేదో కూడా డౌటే. అక్కడేమో వర్క్ చేస్తున్నారు, నాకేమో భయం వేస్తుంది అక్కడికి వెళ్ళాలంటే. ఇదంతా పార్కు ఫ్రెండ్స్, ఇంకా కొత్తగా చేశారు ఫ్రెండ్స్ పార్కు. ఇక్కడంతా పార్క్ చేస్తున్నారు. చూసారా ఫ్రెండ్స్, అంత దూరంలో ఉన్నాయి ఆవులు. చూస్తే ఇక్కడేమో వర్క్ చేస్తున్నారు కానీ పోలేకపోతున్నాను. ఇంకా గతి లేక ఈ పార్కులోనే నడుచుకుంటూ ఇంటికి వెళ్తున్నాను ఫ్రెండ్స్. చూద్దాం ఆ ఆవుల దగ్గరకు వస్తాయేమో. మా ఇంటి దగ్గర డైలీ వచ్చేవి, ఈ రోజు రాకుండా అయిపోయింది. సంక్రాంతి పండుగ పేడ పాని లేకపోతేనేమో మనసు కుదురుగా ఉండదు, వేయాలంటేనేమో పేడ దొరకదు. ఇదంతా ఫస్ట్లో తోపునింది ఫ్రెండ్స్. ఇదంతా గవర్నమెంట్ స్వాధీనం చేసుకునేసి ఇలా పార్క్ చేసేసింది అనమాట. ఇప్పుడు ఇంకా వన్ ఇయర్ టూ ఇయర్స్ అవుతుంది ఈ చెట్లు వేసి, కానీ చాలా బాగానే ఉంది. ఇక్కడ నాకు తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళ ఇంటి దగ్గరకు వచ్చాను ఫ్రెండ్స్. వాళ్ళు నాకు కూడా లేదో తెలియదు. ఇంటికైతే కీ వేశారు ఇక్కడ, వాళ్ళు లేరనిపిస్తుంది ఇక్కడ. ఇదేమో చింత చెట్టు ఫ్రెండ్స్. చింతకాయలు తీసుకోవాలంటే ఆ చెట్టు ఉన్నారు, ఇంకొరికి చురికి కొడతాడేమో తెలియదు. చింతకాయలు ఏమో చాలా ఉన్నాయి కానీ కింద అయితే లేవు, అన్నీ పైనే ఉన్నాయి. తెంపడానికి పోతే నాకు కూడా అందం. ఇంకా చింత చెట్టు ఓనర్ చూసాడంటే మా ఇల్లు ఎక్కడుందో అక్కడి వరకు ఉరికిస్తాడు ఇంకా. ఓకే ఫ్రెండ్స్, ఇంక ఈ పేడ అయ్యేది కాదు కానీ ఇంటికి వెళ్ళిపోతున్నా. అంత దూరం ఒక్కదాన్నే పోలేను. డైలీ మా ఇంటి దగ్గరకు వచ్చేవి ఆవులు, ఈ రోజు ఏ రాకుండా అయిపోయినాయి. ఏం చేయాలి మరి? నాకేమో మనసు ఒప్పదు. ఇల్లంతా క్లీన్ చేసుకున్నా. ఇదేమో డ్రైనేజీ వాటర్ ఫ్రెండ్స్. ఈ వాటర్లోకి నా ఫోన్ పడిందంటే పరిస్థితి ఏంటి? తీసుకుంటానా తీసుకోనా? ఖచ్చితంగా అంటే తీసుకుంటా, ఎందుకంటే వేరే ఆప్షన్ లేదు. ఇంకొక ఫోన్ అడిగితే మా ఇంట్లో నన్ను పరగ కొడతారనమాట. ఇప్పుడు అవతలకి దాటాలి, కిందకి పడతానా లేకపోతే డ్రైనేజ్ వాటర్లో పడతానా? భయమేస్తుంది. అక్కడ వర్క్ చేసే వాళ్ళు వస్తున్నారు ఫ్రెండ్స్, అడగదాం వాళ్ళని ఏమంటారో చూద్దాం, పేడ ఎక్కడ దొరుకుతుంది అని. మరి వచ్చిన దారినే రిటర్న్ వెళ్ళిపోతున్నా ఫ్రెండ్స్, ఎందుకంటే కాలువలో పడ్డాను అనుకో పండుగ పూట ఇంకా నాకు పండుగ అయిపోతుంది ఇంట్లో. అందుకే ఎందుకు వచ్చింది గొడవ అని చెప్పేసి వచ్చిన దారినే రిటర్న్ వెళ్ళిపోతున్నాను ఫ్రెండ్స్. ఏం చేస్తాం, పశువులు చూస్తాం అంత దూరంలో నాకు వెళ్ళకు ధైర్యం చేసి వెళ్ళి తీసుకొద్దామా అని ఇక్కడ వర్క్ చేస్తున్నారు. గోడ కెనలా సగ్మున్నాయి.